అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగున్నారు మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం మహాస్వామి వారి మానసిక దర్శనం గురించి అయితే మనము విందాము. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, కంచి శంకర కామాక్షి శంకర, కాలడి శంకర కామకోటి శంకర. కొద్ది దూరం నుండి జయ జయ ధ్వానాలు వినబడుతూ ఉన్నాయి. మొదట గందరగోళంగా చిన్నగా వినబడింది. దగ్గరికి వెళ్లే కొద్దీ స్పష్టంగా వినబడడంతో దేహం రోమాంచితమయ్యింది. చీమల దండులో నిదానంగా నడిచి వస్తూ ఉన్న భక్తుల పెద్ద గుంపు హంగు ఆర్భాటాలు అలంకారాలు అలుపులు లేక అతి సామాన్యంగా ఉంది. వివిధ జాతులు, వివిధ భాషల పేద ధనిక ఆడ మగ పిల్లలు అందరూ వారికి వచ్చే భాషల్లో భజనలు పాడుకుంటూ పదే పదే శ్లోకాలను వెళ్ళవేస్తూ వెళ్తున్న ఊరేగింపు. నాలుగు గంటల సూర్యుని సన్న లేలేత వెలుగు, సూర్యుడు దాగుడు మూతలు ఆడుతున్నాడా అన్నట్లుగా అక్కడక్కడ మబ్బుల్లో దాగుతూ ఉన్నాడు. గుంపు మధ్యలో ఒక చిన్న సైకిల్ రిక్షా, అది చూడడానికి సర్ సర్కస్లో వాడేదిగా ఉన్నట్లు ఉంది. దానిపై చిరిగిన గోనె సంచీలు, ఒక చేప ఆకులతో అల్లిన గొడుగు, అన్నీ సరుకులు. ఒకరు ఆ రిక్షాను లాగుతూ ఉంటే దాని వెనుక రిక్షాను పట్టుకుని నీవు రచయిత్రి స్వామివారిని ఇలాగే సంబోధిస్తోంది. చూసిన మరుక్షణమే చేతులు కాళ్ళు వణుకుతుండగా రోడ్డుపై పడి నమస్కారం చేస్తాము. నువ్వు ఆగవు, కానీ కళ్ళతోనే మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు సాగుతావు. అవి నీ కళ్ళ కాదు కాదు కరుణా సముద్రాలు. నీ దర్శనం కోసం, నిన్ను చూచే భాగ్యం కోసం ఎన్నో సంవత్సరాలు ఎదురు చూశాను. నీ గురించి చదివినా విన్నా మనసు ఎంతో ఆతృత పడేది. ఏ పత్రిక కొన్నా నీ గురించి ఏమి వ్రాసానో వ్రాసారో అవి వెతికేవి నా కళ్ళు. నిన్ను చూడలేమేమో అన్న దిగులు పట్టుకుంది. అప్పుడు నువ్వు కంచికి దగ్గరలోనే ఉన్నావు. మేము లెక్కలేనన్నిసార్లు మద్రాసుకు వచ్చాము. కంచికి వచ్చి నిన్ను ఒక్కసారైనా చూడాలని ఎన్నోసార్లు అర్థించానో వేడుకున్నాను. మేము చాలా సామాన్యులం, పనికిరాని వాళ్ళం. ఆహారము, నిద్ర అవసరం లేని ఆడంబరము, పనికిమాలిన విషయాలే గొప్పవి అనుకునేవాళ్ళం. ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్తాం, ఎంత ఖర్చు పెట్టాలనిపిస్తే అంత ఖర్చు పెడతాం. కానీ నిన్ను చూడడానికి రావడానికి మాత్రం మాకు కుదరదు. రోజు దీపం వెలిగించి నీ చిత్రపటాన్ని చూడగానే మనసంతా దిగాలుగా అయిపోయేది. మానవ ప్రయత్నం వల్ల నిన్ను చూడటం సాధ్యం కానది కాదని, కేవలం నీవు పిలిస్తేనే అది కుదురుతుందని నా కోరికను మాటల్లో ఎప్పుడూ చెప్పలేను. ఆ మాటలు ఎప్పుడూ చెప్పలేదు. నీకు అది వినబడదా? అది నీకు వినబడిందా? ఏమైతేనేమి, బిడ్డకు ఆకలి వేస్తే ఆకలి అని ఏడ్ ఏడ్చాల్సిన అవసరం లేదు. తల్లి ఆకలిని అర్థం చేసుకోగలుగుతుంది. అలాగే నా బాధ కూడా నీకు అర్థం అయ్యి ఉంటుంది. నేను నిన్ను చూడలే చూడలేకపోతున్నాననే బాధ వల్ల నీవే నన్ను చూడటానికి వస్తున్నావా? నీకు ఏం ఏముంది?
కారా, రైలా? ఈ తారు రోడ్డుపై కాళ్ళు మంటలు పుట్టగా నడిచి వస్తాం. ఆ కాళ్లకు వేసుకున్నదేమో విరిగిపోయిన చెక్క పాదుకలు, అది కూడా మంజినారులో కట్టినవి. అదేమైనా ఒక మైల, రెండు మైళ్ళ. ఎంత దూరం నడిచావు అప్ప? వేల మైళ్ళు కేవలం కాలినడకన వచ్చావు. మేము నివసిస్తున్న ఈ హుబ్లీ నగరం ఎంత పుణ్యం చేసుకుందో కదా నీ పాదస్పర్శ పొందడానికి. నీవు వస్తావని మేము కలలో కూడా ఊహించలేదు. కానీ నువ్వు రావడం నిజమే. చిరిగిన కషాయ వస్త్రము, దానిపై చెట్టు బెరడు నారతో చేసిన ఒక ఆచ్ఛాదన, మెడలో తలపై రుద్రాక్షమాలను నిన్ను చూడగానే ఒక క్షణకాలము సందేహము, మానవుడైనా కాదు కాదు, పులి చర్మం ధరించి నడుస్తున్న పరమేశ్వరుడు. భగవంతుని దర్శనం చేసుకున్నామన్న తృ సంతృప్తి మాకు నువ్వు కాదు, శివుడు కనబడుతూ ఉన్నాడు. ఆశ్రమం ధర్మం కోసం ఆ రోజు నువ్వు అన్నిసార్లు స్నానం చేసావు. దానివల్ల విపరీతమైన జలుబు, జ్వరం అని నీతో ఉన్నవారు చెప్తూ ఉన్నారు. అది కేవలం ఆహారం తీసుకునే మానవ శరీరం అయితే వైద్యము, రక్షణ సౌకర్యాలు, విశ్రాంతి కావాలి. కానీ ఎనభై ఆరేళ్ల వయసులో సరైన ఆహారం సౌకర్యాలు లేకపోయినా జ్వరంలో కూడా నడుస్తూ ఉన్నావు. అది నీ తపశ్శక్తి యొక్క బలం. దైవం మానుష రూపేణ అన్నట్లు తోస్తూ ఉన్నావు. మానవ శరీరం ద దైవశక్తి శక్తి నీయందు నివసించి ఉంది. అందుకే నువ్వు దేవునిలా శివునిలా కనబడుతూ ఉన్నావు. ఆ రోజు నువ్వు అప్పటికే పద్దెనిమిది కిలోమీటర్లు నడిచావు అని చెప్పారు కనుక ఇంకా నువ్వు ఎక్కడ శ్రమ పడకూడదు అని నిన్ను శ్రమ పెట్టే వాళ్ళు మేమే. అక్కడికి ఇక్కడికి ఎక్కడెక్కడికో రమ్మని మేమే నిన్ను ఆహ్వానిస్తాం. సూర్యుడు అస్తమిస్తూ ఉండడంతో దారి పక్కనే ఉన్న గ్రామం నిన్ను ఆహ్వానించింది. ఒక తోటలో గోశాల పక్కన గడ్డి పైకప్పుతో ఉన్న చిన్న గుడిసెలో ఎన్నిసార్లు నువ్వు కూడా చిన్నపిల్లల అందరి అభిప్రాయాలు విని నీ సమ్మతి తెలిపుతావు. అంత దూరం నడిచి నడిచి నడిచినందుకు నీకు అలసట వెయ్యదా? నీకు ఆకలి దప్పులు లేవా? ఈ సాయం సంధ్య నిన్న ఈ సాయం సంధ్య వేళ చిన్న గుడిసెలో కూర్చుని అలసట అనేది లేకుండా వేల మందికి దర్శనమిస్తూ ఉన్నావు. ఇది గొప్ప విషయం కదా. రాజు తన అంతఃపురంలో ఉన్నప్పుడు ఎంతో ఆందోళనగా ఉంటాడు. కానీ ఇక్కడ ఒక సన్యాసి ముందు నేలపై దుమ్ము ధూళిలో కుటుంబంతో సహా కూర్చున్న ఈ ఈ సండూరు మహారాజు ఎంతో ఆనందంగా ఉన్నాడు. మరుసటి రోజు నీవు పట్టణ ప్రవేశం చేయగలనప్పుడు మేము నీకు సాష్టాంగ నమస్కారం చేసి సెలవు సెలవు తీసుకున్నాం. అయిష్టంగానే నిన్ను ఊరి శివారులో వదిలి వెళ్ళిపోయాం. తె తెగిపోయిన నీ స్ఫటికమాలను బాగు చేయించే భాగ్యం మా భర్తకు దొరికింది. నీ శరీరాన్ని తాకిన మా మాలను మా చేతుల్లో తాగడానికి మేము చేసిన పుణ్యం ఏమిటి? ఎన్నోసార్లు దాన్ని తాకి ఆనందాశ్చర్యాలతో చూసి తరించాం. నువ్వు ఏమి తినవు, నీకు ఆకలి దప్పికలు లేవు, అలసట అసలు రాదు. కానీ నీ సేవకులు సామాన్యులు కదా, వారికి ఆకలి దప్పులు ఉంటాయి కదా. ఆ రోజు రాత్రి వాళ్ళు వంట చేసుకోవడానికి కూడా ఓపిక లేదని చెప్పారు. అలా వాళ్ళు ఆకలితో ఆకలితో నిద్రపోవడం నువ్వు ఒప్పుకోవు. కొంత ఉప్పును కిచిడి లేదా రవ్వ గంజి చూపాలని నువ్వు పట్టుబట్టావు. నేను ఆహారం పంపుతానని అన్నాను. కానీ వారు కొంత ఉప్పును తయారు చేసి నీకు చూపుతామన్నారు. ఏం చెయ్యాలి? నిన్ను సంతృప్తిపరచడం కొన్నిసార్లు మోసం చెయ్యాలి. ఆ రోజు శనివారం మొదటి రోజు నువ్వు వస్తున్నావని మొత్తం నగరం అంతా కోలాహలంగా ఉంది. నువ్వు ఇంట్లోకి రావని అందరికీ తెలుసు. కానీ ఇళ్ళన్నీ పండగ వాతావరణం సంతరించుకున్నాయి. నేలపై పిండితో చేసిన ముగ్గులు, పూలతో మొత్తం అలంకరణలు, ఎక్కడ చూసినా పెళ్లి సందడి. అందరూ ఎంతగానో ఉత్తేజితులయ్యారు. అందరి గుండెల సంతోషం, ఉత్సాహం. మా ఇల్లు మొత్తం పవిత్ర వస్తువులతో, సరుకులతో నిండిపోయింది. నువ్వు వచ్చావని ఎందుకు అందరికీ అంత ఆనందం, ఉత్సాహం? నీవేమైనా రాజువా, రాజకీయ నాయకుడువా, ఐశ్వర్యవంతుడివా, లేక సినిమా నటుడువా? చేతిలో ఏమీ లేని ఒక సన్యాసివి నువ్వు. సన్యాసులకే సన్యాసివి. సన్యాసి కనీసం మఠమైనా ఉంటుంది, నీకు అది కూడా లేదు. అంతటి భాగ్యమా మాకు? ఇక్కడికి రావడానికి అంగీకరించినప్పుడు నిన్ను ఎక్కడ ఉంచాలా అని ఆలోచించాము. మా సమస్య ఏంటంటే నీకు కావాల్సిన నది ఒడ్డుకు కానీ, సరస్సు కానీ, బావి కానీ ఇక్కడ లేవు. అదృష్టం కొద్దీ మా పెరట్లో బావి త్రవ్వితే అందులో నీళ్లు పడ్డాయి. త్వరితగతిన మిగిలిన బావి పనులు పూర్తి చేసి పూజ కూడా చేశాం. మా ఇంటి కంచెకు తగిలేటట్లు ఒక చిన్న గుడిసె, ఒక షెడ్డు నిర్మించాం. మా ఇంటి అవుట్ హౌస్ ఖాళీ చేసి సిబ్బంది ఉండటానికి వంటకు ఇచ్చాం. ఇక్కడి నువ్వు నువ్వు ఇక్కడి నుండి నువ్వు అని వ్యవహరించలేదు, కేవలం ప్రియవ్వా. మరుసటి రోజు ఆదివారం పదమూడు ఐదు డెబ్బై తొమ్మిది పరమాచార్య స్వామి వారి ఎనభై ఆరవ జయంతి మహోత్సవం. దాన్ని హుబ్లీలో జరపడం మా అదృష్టము. నా భర్త గురుశంకర్ అధ్యక్షతన ధార్వాడ్ నుండి వచ్చిన వారితో ఒక బృందం ఏర్పడింది. ప్రముఖులందరూ చర్చించుకుని ప్రజల నుండి ధనం సేకరించారు. మహాస్వామి వారిని ఆహ్వానించి జయంతి ఉత్సవం జరపడానికి అందరికీ పనులను అప్పచెప్పారు. ధార్వాడ్కు చెందిన వేద పండితులు శ్రీ బాలచంద్ర శాస్త్రి పర్యవేక్షణలో ఏర్పాట్లు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. మేము ఎప్పుడప్పుడు ఈ పేరును స్మరించిన మాకు పరమాచార్య స్వామి వారు చెప్పిన మాటలే గుర్తుకు వచ్చాయి. దాన్ని మీరు ఫాలచంద్రాన్ని పలకాలి, బాలచంద్రాన్ని కాదు. చంద్రుని వంటి నుదురు ఉన్నవాడు అని దాని అర్థం. ఆదివారం ఉదయం స్నానాదులు ముగించుకుని పూర్ణకుంభంతో మంగళ వాయిద్యాలతో అందరము కలిసి మహాస్వామి వారు ఉంటున్న చోటుకు వచ్చాం. స్వామివారిని ఆహ్వానించి వారి ఆశీస్సులను అందుకున్నాం. భజనలు, నామావాడి నాదస్వరంతో స్వామివారిని గదగ్ రోడ్డు గుండా ఊరేగింపుగా తెచ్చి పట్టణ ప్రవేశం చేశాం. కొంతమందిని ఊరేగింపు మధ్యలో ఇంటి వద్దకు వచ్చి ఆరహతి స్వామివారిని ఆహ్వానించడానికి తిరిగి వచ్చాం. మా ఇంటి ప్రహారీ దగ్గరలో గోల్ఫ్ కోర్సులో స్వామివారు ఉండడానికి వసతి ఏర్పాటు చేశాం. కన్ను చూపు మేర పచ్చని నేల, వసతి ఎదురుగా రైల్వే రైల్వే లైను, అవతలి వైపు ఉడిపి కృష్ణ దేవాలయము, రాఘవేంద్ర స్వామి బృందావనము. అది చాలా పెద్ద మైదానం కావడంతో ఎంతమంది భక్తులు వచ్చినా పర్వాలేదు అనుకున్నాం. కానీ వచ్చిన భక్తజన సందోహాన్ని తట్టుకోవడం చాలా కష్టమైంది. మా ఇంటి దగ్గరలో అంటే ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న హనుమాన్ దేవాలయంలో స్వామివారి జయంతి ఏర్పాట్లు చేశాం. ఆయుష్య హోమము, నవగ్రహ హోమము ఇలాంటివి ఎన్నో నూట ఇరవై ఒక్క మంది బ్రాహ్మణ మంత్రోచ్చారణతో జరిగింది. పుర ప్రముఖుల అభ్యర్థన మేరకు నేను మా వారు కార్యకర్తలుగా వ్యవహరించాము. మడిగా ఉంటూ వైదిక ధార్మిక నియమాలను పాటిస్తూ స్వామివారిని గౌరవించడానికి హనుమాన్ మందిరానికి వెళ్ళాం. అంతటి గొప్ప ఏర్పాట్లను, అంతటి దివ్య సమక్షాన్ని అంతటి దివ్య సమక్షాన్ని అప్పటిదాకా చూడలేదు. శాస్త్రోక్త పూజ, వైదిక క్రతువులు ప్రారంభమయ్యాయి. దక్షిణాదిలోని ఎన్నో ప్రాంతాల నుండి వచ్చిన ఎందరో పండితులు అక్కడ చేరి ఉన్నారు. ఉదయం మొదలైన హోమాలు దాదాపు మధ్యాహ్నం మూడు వరకు సాగాయి. మహాస్వామి వారిని ఊరేగింపుగా హనుమాన్ దేవాలయం తీసుకుని వచ్చారు. భక్తులు దా భారీ సంఖ్యలో వచ్చారు. హోమగుండానికి ఎదురుగా ఉన్న ఒక చిన్న వేదికపై మహాస్వామి వారు కూర్చున్నారు. ఎక్కడ చూసినా జనసంద్రమే. అక్కడ జరిగిన వసోధర హోమంలో నేను మా ఆయన పూర్ణాహుతికి నెయ్యి సమర్పించాం. స్వామివారు మాకు ఎదురుగానే కూర్చుని ఉన్నారు. హోమం పూర్తయిన తరువాత తీర్థ ప్రసాదాలు తీసుకుని భక్తుల గుంపును దాటుకుని స్వామివారి వద్దకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాం. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. శ్రీవారికి సమర్పించుకొని ఎవరో బిల్వమాలను స్వామివారికి బిల్వ బిల్వమాలను మా వారికి ఇచ్చారు. స్వామివారు మా వారి చేతుల్లో నుండి ఆ మాలను తీసుకుని శ్రీవారి మెడలో వేసుకున్నారు. తర్వాత దాన్నే మాకు ప్రసాదంగా ఇచ్చారు. నాకు కళ్ళ నీరు ఆగడం లేదు, శరీరం వణికిపోతుంది. ఎంతటి భాగ్యం మాకు, ఎవరు చేసుకునే పుణ్యం ఇది. మామూలుగా జీవితంలో ఎన్నో భాగ్యాలు పొందుతాం, కానీ ప్రపంచాన్ని పాదాక్రాంతం చేస్తున్న మహాత్ముని గౌరవించే భాగ్యాన్ని పొందడం ఏమని చెప్పగలము? కేవలం పూర్వజన్మ పుణ్య విశేష ఫలం చేత మాత్రమే దక్కుతుంది. మాకు అనిపించేది ఒకటే, హే భగవాన్, ఈ జన్మలో మమ్మల్ని ఉత్తములుగా చేసి ప్రతి జన్మలోనూ ఇదే భాగ్యాన్ని ప్రసాదించు. మేము మహాస్వామి వారు ఇచ్చిన ప్రసాదాన్ని స్వీకరించగానే అక్కడున్న కొంతమంది ఆడవారు మా పాదాలకు నమస్కరించి మేము చాలా అదృష్టవంతులమని చెప్పారు. నేను భావోద్వేగంతో ఏడ్చేశాను. తరువాత ఇరవై ఏడు సుమంగులకు చీరలు, రవికలు, అలాగే కన్యా పూజకు కూర్చున్న ఆడపిల్లలకు బట్టలు ఇచ్చాము. అంతా ముగిసేటప్పటికి సాయంత్రం ఐదు గంటలైంది. తరువాత మేము భోజనం చేసాం. అప్పటికే స్వామివారు మట్టి దారి గుండా నడిచి వెళ్ళి కుటీరానికి చేరుకున్నారు. పరమాచార్య స్వామివారు బళ్ళారి దగ్గరలోని హగరి అనే ప్రాంతంలో ఉంటున్నారని తెలియగానే మా ఆనందానికి అవధులు లేవు. ఇది స్వామివారు హుబ్లీ రావడానికి పదిహేను నెలల ముందు జరిగిన విషయం. అప్పుడు మా అత్తగారు, మామగారు, వదిన, మరుదులు అందరూ హుబ్లీలోని మా ఇంటికి వచ్చారు. మేమందరం హగరి నది ఒడ్డుకు బయలుదేరాము. లోపలి గదిలో స్వామివారు జపంలో ఉన్నారు. హఠాత్తుగా గది గడి ముందర ఒక దివ్యకాంతి, సూర్యోదయానికి ముందు ఉండే అరుణవర్ణ వెలుగుకు స్వామివారు ధరించిన కాషాయ వస్త్రాలకు తేడా లేదన్నట్లుగా దివ్య వెలుగుతో స్వామివారి దర్శనము. అదే మొదటి పరమాచార్య స్వామివారి దర్శనం. మేము స్వామివారిని చూడగానే ఒక ఇక ఈ జనం నుండి మాకు ముక్తి అన్నట్లుగా స్వామివారిని కళ్ళలో నింపుకున్నాం. కానీ ఆ రోజు స్వామివారి కాష్ట మౌనంలో ఉన్నారని తెలిపారు. మేము సాయంత్రం దాకా అక్కడే ఉండి తిరిగి వచ్చాము. పాల రుచి తెలుసుకున్న పిల్లిలా పదే పదే స్వామివారి దర్శనానికి వెళ్ళేవాళ్ళం. రెండోసారి మేము హగరి వెళ్ళేటప్పటికీ సాయంత్రం అయ్యింది. నిర్మాణ దశలో ఉన్న ఒక నూతన శివాలయంలో స్వామివారు కూర్చుని ఉన్నారు. పూర్తిగా ఇంకా చీకటి పడలేదు. ఒక పెద్ద ఇత్తడి దీపం లాంతరు వెలుగుతూ ఉన్నాయి. పిల్లలతో కలిసి మేము నేలపై పడి స్వామివారికి నమస్కారం చేసుకున్నాం చేశాము. నా భర్త తన పేరు చెప్పగానే స్వామివారు, నీకు ఈ పేరు ఎవరు పెట్టారు, ఎందుకు ఈ పేరు పెట్టారు అని అడిగారు. తన తాతగారు తనకు ఈ పేరు పెట్టారని, ఇదే పేరు పెట్టడానికి గల కారణం తనకు తెలియదని తెలిపారు. నా భర్త స్వామివారి సేవకుడని పిలిచి ఆ పేరును నేలపై రాసి తనకు చూపమన్నారు. తర్వాత స్వామివారు మా స్వర స్వస్థలం గురించి, కుటుంబం గురించి అడిగి వేదిక్ స్కూల్ కృష్ణయ్యర్ మరియు దేవ దీవాన్ శేషయ్య పేర్లు ఎప్పుడైనా వినడం జరిగిందా అని అడిగారు. మేము లేదని చెప్పాం. తర్వాత మేము విచారిస్తే వారు మా పూర్వీకులను తెలిసిన తర్వాత మా వారితో, ఇప్పటిదాకా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ను ఈ రైల్వే ఉద్యోగులు నియమించలేదు, నీకు ఎలా దొరికింది? సాధారణంగా ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళనే డిఎస్లుగా నియమిస్తారు అని తెలిపారు. రాయచూరు నుండి పూణే రైలు మార్గానికి సమాంతరంగా ఒక రోడ్డు వెళ్తుంది తెలుసా అని మా వారిని అడిగారు స్వామివారు. తెలియదన్నారు. ఈయన పోలి వైద్యనాథ్ గురించి అడిగారు. అప్పుడు మేము మా అబ్బాయి శంకర్ గురించి దిగాలుగా ఉన్నాము. అతనికి ఏ కళాశాలలోనూ ప్రవేశం దొరకడం లేదు. అతనికి మంచి కళాశాలలో ప్రవేశం దొరికి జీవితంలో ఉన్నతుడు అవ్వాలని అప్పుడే మనసులో అనుకున్నాం. ఇది నేను పరమాచార్య స్వామివారికి చెప్పలేదు. కానీ స్వామివారి అనుగ్రహం వల్ల మా అబ్బాయికి మంచి కళాశాల ప్రవేశం దొరికి బాగా చదువుకున్నాడు. ఎన్నో విషయాల్లో వాడికి మహాస్వామివారి అనుగ్రహము లభించింది. మా పూర్వీకుల గురించి స్వామివారు అడిగిన విషయం చెప్పడానికి నేను సంగతులన్నీ చెప్పాను. ఇది జరిగిన దాదాపు సంవత్సరం తర్వాత స్వామివారు హుబ్లీ వచ్చారు. హంపి, హుస్పేటలలో చాలా కాలం చాలా కాలం విజయము చేశారు. ఇప్పుడు హుబ్లీలో జరిగిన పరమాచార్య స్వామివారి జయంతి విషయాలకు విషయాలు వద్దాము. దాదాపు రాత్రి పది గంటలకు స్వామివారి జయంతి వైభవము ముగిసింది. మేమందరం పరమాచార్య స్వామివారి దగ్గరే ఉన్నాము. ఆ రోజు దేశము నలుమూలల నుండి భక్తులు వచ్చారు. ప్రత్యేక బస్సులో, కారుల్లో హుబ్లీ చేరుకున్నారు. పెద్ద అంత పెద్ద ఇంటిలో కూడా వారికి సరిపోయే స్థలం లేకపోవడంతో వారు నిద్రించడానికి కూడా వరండా, కారు షెడ్డు లాంటి ఇతర స్థలాల్లో కూడా ఏర్పాట్లు చేశాం. ఇత్తడి దీపస్తంభం వెలుగులో స్వామివారు కూర్చుని ఉన్నారు. మిగతా అంత చీకటిగానే ఉంది. సామాన్యంగా ఎవరికీ ఏమీ కనబడదు. మమ్మల్ని లోపలకు రమ్మని పిలిచి అక్కడ నిలబడి ఉన్న వ్యక్తి మాకు బంధువులు కదా అని అడిగారు. మాకు తక్షణం ఏమీ అర్థం కాలేదు. వెనక నుండి ఒక ఆడగొంతు అవును అవును అని అని వినబడింది. తర్వాత మాకు తెలిసింది అక్కడ ఉన్నది పార్వతీ మైసూర్ చిట్టప్ప పెద్దన్న గారి కూతురు. తాను మాకు బంధువు అని అప్పుడే మాకు తెలిసింది. మరలా స్వామివారు ఆ రోజు మిమ్మల్ని కృష్ణయ్యర్ శేషయ్యర్ గురించి అడిగారు.
మా వారు మాకు తెలియదని చెప్పారు. వారు ఎవరో అని ఎవరైనా అడిగి ఉంటారు కదా, ఎవరిని అడిగారు? బహుశా ఇంట్లో ఉన్న పెద్దలు అడిగి ఉంటారు. స్వామివారి ప్రశ్న జవాబు చెప్పేశారు. మా పిల్లల చదువు గురించి అడిగారు స్వామివారు. జయంతి కోసం చేసిన ఏర్పాట్ల గురించి అడిగారు. ఎంతమంది భోజనం చేశారు అని. తర్వాత స్వామివారి ఒక విషయం గురించి చెప్పారు. ఆ రోజు స్నానానికి ఎవరో గంగాజలం తెచ్చారు. చేతిలో ఉన్న మామిడి పండు జారి గంగలో పడింది. తరువాత నీరు రుచి చూస్తే ఎంత తీయగా ఉన్నాయి. చిన్న పిల్లాడిలా నవ్వుతూ, మామిడి పండు వల్ల గంగ తీయగా అయిందా, లేక గంగ వల్ల మామిడి పండు తీయగా అయిందా తనకే అర్థం కాలేదని అన్నారు. ఆ మామిడి పండులో కొంత భాగం తిని మిగిలింది మాకు పంపారు. గంగాజలం కూడా పంపారు. రెండు తీయగా ఉన్నాయి. ఏదో చక్కెర కలిపినట్లు గంగ అంత తీయగా ఎందుకుందో అర్థం కాలేదు. రాత్రి పదకొండు గంటలప్పుడు పరమాచార్య కోసం చేసిన పూజ ప్రసాదాలు తీసుకుని కొంతమంది కారులో కాంచీపురం నుండి వచ్చారు. వారిని లోపలకు పంపి మేము బయటకు వచ్చాము. వచ్చిన వారు మహాస్వామివారి మెడలో కామాక్షి ప్రసాదంగా పెద్ద పూలమాలను వేశారు. గులాబీ రంగు పట్టు వస్త్రాన్ని స్వామివారి తలకు పరిపాఠం కట్టారు. మహాస్వామివారు తలను చూపుతూ, ఇందులో బంగారం జరి ఉందా అని అడిగారు. అవునన్నారు. అది చుక్కల జరిగినా అని అడిగారు. అవునన్నారు. స్వామివారు ఆ వస్త్రాన్ని చేతి చేతితో తాకి, ఇది సాధారణ పట్టా లేక ఫైబ్రస్ పట్ట, ముట్టుకుంటే సాధారణ పట్టులానే ఉంది అన్నారు. అవును, అది సాధారణ పట్టుయే. ఓ వారు పట్టు తెచ్చిన తలకు చుట్టరు అన్నారు. రెండు కొబ్బరి చిప్పలు కామాక్షి ప్రసాదం ఉంది. అర్చన కుంకుమ హోమ భస్మం స్వామివారు రెండింటిని తీసుకుని నుదురుపై ధరించారు. తరువాత వచ్చిన వారితో మఠం గురించిన విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. మేము గది నుండి బయటకు వచ్చి నిల్చున్నాము. వెంటనే స్వామివారు, ఆమె ఎక్కడ గురుశంకర్ భార్య, ఆమెను పిలవండి అన్నారు. అంత హఠాత్తుగా స్వామివారు పిలిచినప్పటికీ కొద్దిగా ఆందోళన చెందాము. ఇద్దరం లోపలికి వెళ్ళి సాష్టాంగం చేశాం. స్వామివారు రెండు కొబ్బరి చిప్పలను ప్రసాదంతో సహా తీసుకుని ఆ చేతుల్లోని విడిచారు, నా చేతుల్లోకి విడిచారు. నాకు ఏమీ అర్థం కాలేదు. అది కొ ఎంత గొప్ప విషయమో మాకు తర్వాత అందరూ కామాక్షి ప్రసాదం పరమాచార్య స్వామి వారి చేతుల మీదుగా తీసుకోవడానికి ఎంతటి పుణ్యం చేసాం మేము అన్నప్పుడే అప్పుడు మాకు అర్థమైంది. ఇది నాలుగు రాత్రులు నాలుగు పగళ్ళు పరమాచార్య స్వామి వారి దర్శనంతో పులకించిపోయాం. అపరిమిత సంతోషంతో గడిచిన రోజులు, మాటల్లో చెప్పలేని ఆనందము, మా జీవితంలో గల అత్యంత పుణ్యవంతమైన రోజులు. ఇంటి నిండుగా స్వామివారి భక్తులు, ఏమి పేరు, ఏ స్థలం, ఏ ఇంటి వారు, ఏ స్థితి ఏమి తెలియదు. అందరూ మాకు ఆప్తు ఆప్తుల్లానే కనపడుతున్నారు. అందరితోనూ ఆత్మార్థంగా మాట్లాడవచ్చు. అందరూ ఒకే కుటుంబానికి చెందినవారులా ఉన్నారు. అందరూ పరమాచార్య కుటుంబానికి చెందినవారు. కేవలం ప్రేమ ఆప్యాయత ఉన్నవారు. పల పలు రకాల వ్యక్తుల్ని కలవగలిగాం. ఒకరి అనుభవాలు మరొకరు పంచుకుంటూ ఆనందపడ్డాం. నాలుగో రోజు హఠాత్తుగా స్వామివారి నివాసం నుండి బయటకు వచ్చి సైకిల్ రిక్షా టైర్లను నొక్కి గాలి గాలి ఉందా అని చూశారు. అంటే ఇక్కడి నుండి ఇక బయలుదేరతానని సూచిస్తున్నారా? చాలా రోజుల తర్వాత మేము మీ ఇంట్లో సౌకర్యంగా ఉన్నామని స్వామివారికి తెలుసు కనుక ఇక బయలుదేరతాను అని శిష్యులు నిర్ధారించారు. స్వామివారికి నమస్కరించి పరమాచార్య స్వామివారు మా తోటలోనికి వచ్చి కాసేపు కూర్చోవాలని ఆశపడుతున్నారని తెలిపాము. స్వామివారు సమాధానం చెప్పలేదు. కొద్దిసేపు అక్కడంతా మౌనం. చుట్టూ ఉన్నవారు మహాస్వామివారు ఇంత దూరం వచ్చారు, అది మీ అదృష్టము, ఇంకా మీ తోటలోనికి కూడా రావాలా అని నవ్వారు. మరుసటి రోజు ఉదయం మేము స్వామివారి వద్దకు వెళ్ళాం. మాకు ఒక విషయం తెలిసి కొంత బాధపడ్డాం. రాత్రి రెండు గంటలు ఇప్పుడు స్వామివారు మా తోటలోకి వచ్చారన్నప్పుడు మేము గాఢ నిద్రలో ఉండడంతో చూడలేదు. మా గుండెల్లో భరింపలేని దుఃఖ బాధ, కళ్ళల్లో నీరు కారుస్తూ మౌనంగా నిలబడ్డాం. లోపలికి రమ్మని స్వామివారిని అడగడం సరైనదో కాదో మాకు అర్థం కాలేదు. పరమాచార్య స్వామివారు జపం చేసుకుంటున్నారు. హఠాత్తుగా లేచి చుట్టూ చూశారు. వెంటనే మెట్లు ఎక్కి తోటలోకి నడిచి ఇంటి చుట్టూ వెళ్తూ ఉండగా వారి కాళ్లకు ఉన్న పాదుకల్లో ఒకటి విరిగిపోయింది. కేవలం చెక్క పిడి మాత్రం వేళ్ల మధ్య ఉండిపోయింది. దాంతో స్వామివారు ఆగిపోలేదు. ఒక కాలుకు పూర్తి పాదుకలతో, ఒక కాలుకు కేవలం పిడితో అలాగే నడుస్తూ వెళ్ళారు. స్వామివారి శిష్యులు పరుగు పరుగున వెళ్ళి మరొక జత పాదుకలు తెచ్చారు. ఎంతటి కారుణ్యం! రాత్రి స్వామివారి తోటలోకి వచ్చారని విని బాధపడుతున్న మమ్మల్ని ఓదార్చడానికి, సంతోషపెట్టడానికి అన్నట్లు మా ఎదురుగా మరొకసారి తోటలోకి వచ్చారు. ఆ కరుణను ఏమని చెప్పగలం? దాన్ని దేనిని దాన్ని దేనితో పోల్చగలం? కేవలం కరుణా సముద్రంతోనే. స్వామివారు హఠాత్తుగా మరొక చోటుకు వెళ్ళడం మాకు తీరని బాధను కలిగించింది. మా ఇంటి నుండి అందరూ పరమాచార్య స్వామివారిని అనుసరించారు. ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయింది. నాటకం ముగిసిన తర్వాత ఖాళీ అయిన వేదికలా ఉంది. ఒక ఒక్క రోజులో అందరు బంధువులు మమ్మల్ని వదిలి వెళ్ళినట్లు అయిపోయింది. కానీ అందరి బంధువు అయిన పరమాచార్య స్వామివారు రావడం, మాతో ఉండడం, ఆశీర్వదించడం, అంతులేని అనుగ్రహం ఇవ్వడం ఈ జన్మ మొత్తానికి పదే పదే గుర్తు చేసుకోవాల్సిన మధుర స్మృతులు. మహాస్వామి వారు దర్శించుకున్న తర్వాత మాకు కలిగిన అనుభవం, పొందిన అనుభవం మాటలు చెప్పలేం. ఒక తాతగారిలాగా, బంధువులా, తల్లిలా ఎన్నో విషయాలు తెలిపి మమ్మల్ని ఆనందింపజేశారు. చక్కెర తీయగా ఉంటుందంటే సరిపోదు, అది రుచి చూస్తేనే దాని తీయదని తెలుస్తుంది. అలాగే మాకు పరమాచార్య స్వామి వారితో కలిగిన అనుభవం, ఆనందం చెప్పినా రాసినా అది వేరే వాళ్ళ అర్థము చేసుకోలేకపోవచ్చు. దాని గొప్పతనం, మహత్వం తెలియాలంటే దాన్ని ఆత్మార్థంగా అనిపించే వారికే తెలుస్తుంది. కమలా గురుశంకర్ మహాప్రియ ప్రియవాళ్ళ దర్శన అను అనుభవంగళ్ళ అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. ఈ విధంగా ఇలాంటి అద్భుతాలు ఎన్నో స్వామివారు చేసి ఉన్నారు. ఎంతో మందికి వారి యొక్క అనుగ్రహణ చూపించి ఉన్నారనమాట. మళ్ళా మనము పరమాచార్య స్వామివారి ఇంకొక అద్భుతమైన లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.